హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము క్యాబేజీ పకోడీ చేసుకుందాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. పకోడీ అయితే ఇట్లా సన్నంగా అయితే తరిగేసుకున్నా నేను క్యాబేజీ అయితే. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసుకుందాం చూద్దాం ఫ్రెండ్. మనమైతే ఇప్పుడు ఎలా చేసేసుకుందాం చూద్దాం ఫ్రెండ్. మనమైతే ఒక స్పూను మనము బియ్యం పిండి యాడ్ చేసుకుందాం. ఒక రెండు స్పూన్ అయితే దీంట్లో ఒక రెండు స్పూను శనగపిండి, రెండు స్పూన్ శనగపిండి, కార్న్ పౌడర్ పిండి ఒక రెండు స్పూన్ అయితే యాడ్ చేసుకుందాం మనము. రెండు స్పూన్ వేసుకుందాం మనము. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసుకుందాం, కారం సరిపోను ఉప్పు వేసేసుకుందాం మనము, కొంచెం పసుపు, నిమ్మకాయ మాట చిన్న నిమ్మకాయ ఒకటి పిండేసుకుందాం మనము. మనము అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందామండి టేస్ట్ కోసం. మనకి మంచిగా మనము చేతితో మంచి కలిపేసుకుందామండి. మనము మంచిగా మనము ఇలా కలిపేసుకుందామండి. మనం క్యాబేజ్ మంచి కలుపుకుంటే ఆ వాటర్ అనేది వచ్చేస్తుంది మనకి పకోడీకి. మంచిగా అన్ని కారం, ఉప్పు, అల్లం, గరం మసాలా అన్నీ వేసినాం మనము. అల్లం పేస్ట్ అన్నీ కలిసిపోతుంది మనకి మంచిగా. ఇలా మంచిగా మనము ఇలా కలిపేసుకుందాం. చూసారా, మనకి వాటర్ అంతా ఇనికిపోయి మనకి వాటర్ అంతా వచ్చిందన్నమాట. ఇలా మంచి కలిపేసుకుంటే పకోడీకి అయితే రెడీ అయిపోతుందండి. మంచి మనం పిసికే విధానం బట్టే పకోడీ అనేది మంచిగా వస్తుంది మనకి. చూసారా, మంచిగా వచ్చింది మనకి. ఇలా నిమిషాలు అయితే మంచిగా నానబెట్టేసుకుందాం మనము. ఇలా కలిపేసుకుంది మన క్యాబేజీ పకోడీకి. స్టవ్ వెలిగించేసుకుందాం, ఆయిల్ పెట్టేసుకుందాం. ఒక కళాయిలో అయితే మనము సరిపోగా మనకి పకోడీకి ఆయిల్ ఎంత కావాలో అంత అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం మనం ఇప్పుడు.
ఆయిల్ అయితే మనకి హీట్ ఎక్కుతుంది. మనకి ఫ్రైకి ఎంత ఆయిల్ కావాలో మనకి పకోడీకి అంత ఆయిల్ అయితే వేసేసుకుందాం మనము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి మనకి. ఇప్పుడు మనం పకోడీ వేసేసుకుందాం. ఆయిల్ చూసారా హీట్ ఎక్కింది మనకి ఆయిల్ అయితే. ఇప్పుడు మనం పకోడీ వేసేసుకుందాం. చిన్న చిన్నది ఇలా వేసేసుకుందాం అండి మనము. చిన్నగా వేసుకోండి మనకి ఆయిల్ కాడ ఇలా మంచిగా మనకి చిన్నగా వేసుకోండి మనం అయితే ఆయిల్కి అయితే పకోడీ అయితే ఇలా వేసేసుకోవాలా. చిన్నగా గంటతో అయితే తిప్పేసుకుందాం. చూసారా మంచి కాలుస్తుంది. చూసారా రోజ్ ఫ్లేవర్లో వస్తుంది మనకి. కారం అవన్నీ వేసాం కాబట్టి ఇలా సిమ్లో పెట్టేసుకుందాం. మంచిగా మనకి క్యాబేజ్ అనేది మంచిగా ఉడుకుతుంది అన్నమాట మనకి. పకోడీ అనేది మంచిగా మనకి కాలింది మాట. మంచిగా మనకి పకోడీ అనేది రోజ్ ఫ్లేవర్లో వచ్చింది. మనం ఇవి తీసేసుకుందాం. తీసుకొని ఒక ప్లేట్లో అయితే యాడ్ చేసేసుకుందాం. వేసుకుందాం మనము పకోడీ చిన్నగా వేసేసుకుందాం. మనకి ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు మనము పకోడీ అనేది. పొడి పొడిగా అయినా వేసేసుకోవచ్చు మనము, ఇలా వేసేసుకోవచ్చు మనము.
మంచిగా మనకి రోజ్ ఫ్లవర్లు వచ్చిందిగా. పకోడీ కూడా మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్, మనం ఇలా అయితే మనం ఇట్లా ఫ్రై చేసేసుకోవాలా. పకోడీ అయితే రెడీ అయిపోయిందండి మనకి. మనకి క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.